జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల సంచారం అనేది నిరంతర ప్రక్రియ. వివిధ గ్రహాలు నిర్ణీత కాలాల్లో రాశులు మారుతూ ఉంటాయి. ఈ గ్రహాల స్థాన మార్పులు మన జీవితాలపై, ముఖ్యంగా మన రాశి ఫలాలపై గణనీయమైన ప్రభావం చూపుతాయి. ఈ నెలలో ఒక ప్రత్యేకమైన ఖగోళ సంఘటన జరగబోతుంది. అదే సూర్యదేవుడు కన్యరాశిలో ప్రవేశించడం. ఇప్పటికే కేతువు ఈ రాశిలో సంచరిస్తున్నందున కన్యారాశిలో సూర్యుడు కేతువుల అరుదైన కలయిక ఏర్పడనుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఇటువంటి సంయోగం దాదాపు 18 సంవత్సరాల తర్వాత సంభవిస్తుంది. దీని ప్రభావం అన్ని రాశులపై కనిపిస్తుంది. సూర్యుడు కేతువుల కలయిక కొన్ని రాశులకి శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ కలయిక వల్ల వారికి అదృష్టం, విజయం చేకూరుతుందని నమ్ముతారు. వారి వ్యక్తిగత వృత్తి జీవితాల్లో సానుకూల మార్పులు రావచ్చు, కొత్త అవకాశాలు అందుకోవచ్చు, ఆర్థిక పురోగతి సాధించవచ్చు. అయితే ఈ కలయిక కొన్ని రాశులకి కొన్ని సవాళ్లను కూడా తెస్తుందని గుర్తుంచుకోవడం ముఖ్యం. వారు కొన్ని అడ్డంకులు, ఆలస్యాలు ఎదుర్కోవచ్చు. అయినప్పటికీ ఈ సమయాన్ని ఓర్పు, పట్టుదలతో ఎదుర్కొంటే వారు కూడా విజయం సాధించగలరు. జ్యోతిష్యం అనేది ఒక మార్గదర్శకం మాత్రమేనని, మన విధిని మనమే నిర్ణయించుకుంటామని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. సెప్టెంబర్ 16వ తేదీ రాత్రి 8 గంటలకు సూర్యుడు తన ప్రయాణంలో మరో ముఖ్యమైన మలుపు తీసుకోనున్నాడు. ప్రస్తుతం సింహరాశిలో ఉన్న సూర్యుడు కన్యారాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఈ సంచారం అక్టోబర్ 17వ తేదీ ఉదయం 8 గంటల వరకు కొనసాగుతుంది. అనంతరం సూర్యుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ కన్యరాశి సంచారం విశేషమైనది. ఎందుకంటే ఇక్కడ ఇప్పటికే కేతు ఉన్నాడు. అంటే సూర్యుడు కేతువుల కలయిక సుమారు ఒక నెల పాటు ఉంటుంది. ఈ కలయిక కొన్ని రాశుల వారిపై సానుకూల ప్రభావం చూపనుంది. ఆ రాశుల వారు ఎవరు, వారిపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటగా మకర రాశి. ఈ రాశి వారికి 9వ ఇంట్లో సూర్యుడు కేతువుల కలయిక అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ ప్రత్యేకమైన గ్రహస్థితి వారి జీవితాల్లో అదృష్టం యొక్క వెలుగును నింపుతుంది. కుటుంబంతో కలిసి ప్రముఖ ఆలయాన్ని సందర్శించడం వల్ల ఆధ్యాత్మిక శక్తి మరింత పెరుగుతుంది, అంతర్గత ప్రశాంతత చేకూరుతుంది. ఈ సమయంలో మీరు చేపట్టే ఏ పనిలోనైనా విజయం మీ వెన్నంటే ఉంటుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక ప్రయోజనాలు కూడా సాకారం కావచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది.
ఈ రాశివారు ఆధ్యాత్మికత వైపు మరింతగా ఆకర్షితులవుతారు. ఈ ఆధ్యాత్మిక మార్గం వారిని అంతర్గత శాంతికి దారితీస్తుంది. సమాజంలో వారి గౌరవాన్ని పెంచుతుంది. మీరు చేసే మంచి పనులు, సమాజ సేవ వంటివి మీ కీర్తిని ఇనుమడింపజేస్తాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ సానుకూల ఫలితాలు పొందుతారు. మీ జీవితం సంతోషం, సంతృప్తితో నిండిపోతుంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సూర్యుడు 11వ ఇంట్లోకి ప్రవేశించడం వలన సూర్యుడు కేతువుల అరుదైన కలయిక ఏర్పడుతుంది. ఈ శుభయోగం వారి జీవితంలో సానుకూల మార్పులకు నాంది పలుకుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఇది వారికి మానసిక ఉపశమనం కలిగిస్తుంది. వారి మనసు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం, తీర్థయాత్రలు చేయడం వంటివి చేస్తారు. ఇది వారికి అంతర్గత శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది. వృత్తిపరంగా కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో కుటుంబంతో, ముఖ్యంగా తోబుట్టువులతో సన్నిహితంగా గడుపుతారు. బంధాలు మరింత బలపడతాయి. మీరు చాలా కాలంగా కోరుకుంటున్న కోరికలు నెరవేరుతాయి. ఇది మీ ఆనందాన్ని ఇనుమడింపజేస్తుంది. ఆర్థికంగా కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా ఎక్కడైనా ఇరుక్కుపోయిన డబ్బు తిరిగి పొందే అవకాశం కూడా ఉంది. లేదా అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. ఈ కాలంలో మీరు ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందుతారు. భవిష్యత్తు గురించి ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. తదుపరి రాశి తులరాశి. తులరాశి వారికి సూర్యుడు 12వ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సూర్య భగవానుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందట. ఈ శుభప్రదమైన సంచారం వారి జీవితంలో సానుకూల మార్పులకి నాంది పలుకుతుంది. వైవాహిక జీవితంలో ఆనందం, సామరస్యం పెరుగుతాయి. జీవిత భాగస్వామితో మరింత సన్నిహితంగా గడుపుతారు. పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. ఇది వారికి మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. సమాజంలో మీ మంచి పనుల వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇతరుల నుండి గౌరవం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు సంపాదించుకోవడానికి కొత్త అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మీరు చేసే పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. కొత్త విషయాలు నేర్చుకోవడం వల్ల మీ ఆనందం ఇనుమడింపజేస్తుంది. మేధో సామర్థ్యం పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీరు మీ లక్ష్యాలను సులభంగా సాధించడానికి, కలలను నెరవేర్చుకోవడానికి దోహదపడుతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. జీవితంలో సంతృప్తి, ఆనందం పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.